భూమిలో పెట్టుబడి భవిష్యత్తుకు నాంది హైదరాబాద్ మరియు షాద్ నగర్ అభివృద్ధి చెందుతున్న ప్రతి ప్రాంతంలో భూమిలో పెట్టుబడి చేయడం అంటే మీ భవిష్యత్తును సురక్షితంగా నిలిపే పునాది వేయడం ఇప్పుడు ఈ అపూర్వమైన అవకాశం మీకోసం సిద్ధమైంది సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ తో కలిసి మీ భూమిని ఎంచుకోవడం అంటే మీ కుటుంబ భవిష్యత్తుకు సురక్షిత నాంది వేయడం ఈసారి మేము మీకోసం తీసుకొస్తున్నాం యాభై ఎకరాల భారీ ప్రాజెక్ట్ అమోధ జాయ్ ఆఫ్ లివింగ్ నగర్ షాద్నగర్ ఈ ప్రాజెక్టు రీజనల్ రింగ్ రోడ్ ఆర్ఆర్ఆర్ లో భాగంగా బెంగళూరు నేషనల్ హైవేకు కేవలం ఐదు నిమిషాల దూరంలో ఉంది అధునాతన సౌకర్యాలు విశాలమైన రహదారులు సేంద్రియ వాతావరణం ఇక్కడ ప్రతి మూల ప్రతి క్షణం మీ కుటుంబాన్ని ఆనందంగా ఆప్యాయతతో నింపుతుంది మీ భవిష్యత్తును మీ కుటుంబ భద్రతను ఈ రోజే సురక్షితం చేయండి అమోధ ద జాయ్ ఆఫ్ లివింగ్ లో మీ స్థలం ఎంచుకోండి సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ మీ భూమి మీ భవిష్యత్తు